Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో వరలక్ష్మి వ్రతం స్పెషల్ సింపుల్ నైవేద్యం రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దామండి. గోధుమ పిండితో అప్పటికప్పుడు ఈజీగా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో పదే పది నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ రెసిపీ జ్యూసీగా సాఫ్ట్గా ఉండి ఎంతో టేస్టీగా ఉంటుందండి. వరలక్ష్మి వ్రతం రోజు పనులతో బిజీగా ఉండేవారు తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసే ఈ రెసిపీని ప్రిపేర్ చేసి నైవేద్యంగా పెట్టొచ్చండి. చాలా బాగుంటుంది. ఈ రెసిపీని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి పావు కప్పు పెరుగును తీసుకోవాలి. పెరుగులోకి రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. అలాగే దీంట్లోకి చిటికెడు సాల్ట్ను వేసి కలుపుకోవాలి. ఏ స్వీట్లోనైనా చిటికెడు సాల్ట్ను వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. నెయ్యి ఇంకా ఉప్పు పెరుగులో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలిపాక ఈ పెరుగులోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. అన్నింటినీ ఒకే కప్పుతో మెజర్ చేసి తీసుకోవాలండి. పెరుగులో పిండిని వేసి చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఈ పిండిని కలపడానికి పెరిగే సరిపోతుందండి. అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసి కలుపుకోవాలి. పిండిని కలిపాక దీనిపైన మూత పెట్టి పది నిమిషాల పాటు నాననివ్వాలి. పిండి నానేలోగా షుగర్ సిరప్ను ప్రిపేర్ చేసుకోవచ్చండి. షుగర్ సిరప్ని ప్రిపేర్ చేయడానికి ఒక ప్యాన్లోకి ఏ కప్పుతో అయితే గోధుమ పిండిని తీసుకుంటామో అదే కప్పుతో అరకప్పు చక్కెరను తీసుకోవాలి. అరకప్పు చక్కెరకి ఒక కప్పు నీళ్ళను వేసి రెండు ఇలాచీలను దంచి వేసి స్టవ్ మీద పెట్టి కలుపుతూ చక్కెరను కరిగించుకోవాలి. దీనికి పాకం రావాల్సిన అవసరం లేదండి. మనం గులాబ్ జామ్కి ఎలాగైతే షుగర్ సిరప్ను ప్రిపేర్ చేస్తామో అలాగే చక్కెర కరిగి కొంచెం జిగురుగా అయ్యేంత వరకు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈలోగా గోధుమ పిండి చక్కగా నాని ఉంటుందండి. మరొకసారి కలుపుకొని పెద్దగా ఉల్లెన్ ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. ఉల్లెన్ ప్రిపేర్ చేశాక కొంచెం మందంగా ఉండేలా చపాతీని ఒత్తుకోవాలి. మొత్తం పిండితో కాస్త మందంగా ఉండేలా చపాతీని ప్రిపేర్ చేశాక ఏదైనా బాటిల్ క్యాప్తో కానీ లేదంటే చిన్న గిన్నెతో కానీ ఇలా రౌండ్గా ప్రెస్ చేసుకొని తీసుకోవాలి.
ఇలా కట్ చేశాక ఎక్స్ట్రా పిండిని తీసి మళ్ళీ ఉల్లెని ప్రిపేర్ చేసుకొని ఇలాగే ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలండి. చపాతీని ఇలా ఇంత మందంగా ఉండేలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడెక్కాక వీటిని వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేసినప్పుడు అడుగుకు పోయి అది కొంచెం ఫ్రై అయ్యాక ఆయిల్లో పైకి తేలుతుందండి. అప్పుడు మరొక వైపు తిప్పి రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం మందంగా ప్రిపేర్ చేస్తాం కాబట్టి ఇవి ఇలా చక్కగా పొంగుతాయండి. హై ఫ్లేమ్లో పెట్టి వీటిని ఫ్రై చేసినట్టయితే పైన కలర్ వచ్చి లోపల పచ్చిగా ఉంటుందండి. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా తిప్పుతూ చక్కగా ఫ్రై చేసుకుంటే లోపల వరకు వేగి లోపల పచ్చిగా పిండిలా లేకుండా ఉంటుంది. ఇలాగే అన్నింటినీ మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. వీటిని ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని వెంటనే ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్లో వేసుకోవాలి. వీటిని ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకోగానే షుగర్ సిరప్లో వేసి రెండు వైపులా ఇలా తిప్పాలి. ఇవి వేడిగా ఉండగానే షుగర్ సిరప్లో వేస్తే చక్కగా షుగర్ సిరప్ను పీల్చుకొని జ్యూసీగా అవుతాయండి. అన్నింటినీ ఇలాగే ఫ్రై చేసుకుని షుగర్ సిరప్లో వేసి రెండు వైపులా తిప్పి అరగంట పాటు పక్కన పెట్టాలి. అలా చేస్తే అన్నింటికి షుగర్ సిరప్ చక్కగా పట్టి జ్యూసీగా మెత్తగా అవుతాయండి. మనం చపాతీ చేసే మందాన్ని బట్టి షుగర్ సిరప్ లోపలి వరకు చక్కగా పీల్చుకోవడానికి అరగంట నుండి గంట టైం పడుతుందండి. గంట లోపల ఇవన్నీ చక్కగా షుగర్ సిరప్ను పీల్చుకొని జ్యూసీగా అవుతాయి. గంట పాటు పాకంలో చక్కగా నానాక డ్రై ఫ్రూట్స్ ముక్కలతో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకుంటే జ్యూసీగా సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ రెడీ అండి. ఈసారి వరలక్ష్మి వ్రతానికి ఈ స్వీట్ని ప్రిపేర్ చేసి నైవేద్యంగా పెట్టి తర్వాత టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.